idtv మన ఉనికి మన వాణి.
హాయ్ ఫ్రెండ్స్, నేపాల్లో ప్రస్తుతం పరిస్థితి చాలా దయనీయంగా, దారుణంగా ఉంది. కేవలం సోషల్ మీడియాని బ్యాన్ చేశారన్న నెపంతోనే ఇంతటి మారణ హోమానికి పాల్పడ్డారా? మేము అసలు ధర్నాలు చేస్తోంది ఇక్కడి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నందుకే మాపై ఇటువంటి విష ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగానే సోషల్ మీడియాని బ్యాన్ చేశారని చెప్పిన యువత బ్యాన్ ఎత్తివేసినా సరే ఎందుకు ఆందోళన కొనసాగిస్తున్నారో కూడా ఎవరికీ అర్థం కాని ప్రశ్న. అసలు నిజంగా జెన్ Z పేరుతో వేరే ఉగ్రశక్తులు వాళ్ళతో కలిసి ఇటువంటి అరాచకాలకు పాల్పడుతున్నారా అనే అనుమానాలు కూడా రేకెత్తుతున్నాయి. ఇంత పెద్ద ఎత్తున దేశం తగలపడిపోయే రీతిలో ప్రొటెస్ట్ ఎందుకు దారితీసింది అని ప్రభుత్వం చెప్పిన తర్వాత కూడా మంత్రులను, అధికారులను రోడ్ల మీద తరిమి తరిమి కొడుతూ కూడా ప్రొటెస్ట్ చేస్తున్నారు. అసలు వీళ్ళందరూ నిజంగా జెన్ Z protest అంటే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం, ఈ దేశం కోసమే పోరాడుతున్నాము, లేకపోతే ప్రభుత్వ అరాచకాలను, ప్రభుత్వ విలాస జీవితాలను ప్రశ్నించినందుకే మాపై ఇలాంటి దాడులు చేస్తున్నామని యువత చెప్తుంటే మరి యువత ఏం చేస్తుంది? లూటీలు, దోపిడీలు, దారుణాలు తగలబెడుతోంది. భవనాలను, పార్లమెంట్లను, ప్రజాని అలాగే ధనాన్ని దోచుకుంటున్నారు. షాపుల మీద పడిపోయి ఎలా పడితే అలా విచ్చలవిడిగా దోచుకుంటున్నారు. ఇదంతా కరెక్టేనా? నిజంగా ప్రొటెస్ట్ చేద్దాము అనుకున్న గ్రూప్ ఏదైతే ఉంటుందో వాళ్ళకి ఇది చెడ్డ పేరు తెచ్చిపెట్టదా? వీళ్ళతో కలిసి కొంతమంది అల్లరి మూకలు చేసిన పనికి మొత్తం యావత్ యూత్కే ఒక మైనస్ లాగా మారింది. ఇప్పుడు దేశం అల్లకల్లోలం, దేశంలో ఆర్థిక పరిస్థితి లేదు, ఆర్థిక స్థితులు లేవు, దోపిడీకి గురవుతుంది. ఏ షాప్ చూసినా దోపిడీ, ఏ దుకాణాలు చూసినా దోపిడీ, ఏ బిల్డింగ్ చూసినా తగలబడుతోంది. ఇప్పుడు మళ్ళీ దేశాన్ని పునర్నిర్మాణం చేసుకోవాలంటే ఎవరు డబ్బు ఖర్చు పెట్టాలి? మళ్ళీ అదే ప్రజలు, అదే యువత సంపాదించిన డబ్బే గవర్నమెంట్ ట్యాక్స్ రూపంలో తీసుకొని మళ్ళీ దేశాన్ని బాగు చేయాల్సి ఉంటుంది. అది మర్చిపోయిన యువత ఇంత ఆందోళనకరంగా అదుపు తప్పి ఎందుకు ప్రవర్తిస్తున్నాను అన్నదానికి ఒకే ఒక ప్రశ్న. ఈ ఆందోళన అన్నిటికీ కారణం హమీ నేపాల్ అనే ఎన్జిఓ ప్రెసిడెంట్ సూడాన్ గోరుంగ్ ప్రధాన కారణమని అంతర్జాతీయ మీడియా వెల్లడించింది. 2015లోనే భూకంపం తర్వాత ఈ ఎన్జిఓను స్థాపించాడంట. దీనికి అమెరికా కంపెనీల నుంచి కూడా పెద్ద ఎత్తున అతనికి ఒక ఫండింగ్ వచ్చినట్లు, అలాగే ఆ ఫండింగ్ని యూజ్ చేసుకుని ఇప్పుడు మంచి అవకాశం చూసుకొని యువతని రెచ్చగొట్టే ధోరణిలో ఈ హింసాత్మక ప్రొటెస్ట్కి పాల్పడ్డాడనే వార్తలు కూడా వస్తున్నాయి. సోషల్ మీడియాలో అయితే కనుక అతని ఫోటోని షేర్ చేస్తూ కూడా అసలు ఇంతటి హింసకు కారణం ఇతనే అంటూ కూడా పెద్ద ఎత్తున నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. సెప్టెంబర్ 8న ఎలా నిరసన చేయాలో చెబుతూ కూడా ఒక వీడియో రిలీజ్ చేశాడు. ఇప్పుడు ఆ వీడియో కాస్త వైరల్గా మారి ఇంతటి దారుణ స్థితి మారడానికి నేపాల్ ఇతనే కారణం అంటూ అది కాస్త నేపాల్ ప్రభుత్వం దిగిపోయి ప్రధాని పారిపోయే స్థితికి తీసుకొచ్చింది. అంతేకాకుండా దీని వెనకాల యుఎస్ కుట్ర కూడా ఉందంటూ కూడా అక్కడి సోషల్ మీడియాలో ఇప్పుడు మరొక కొత్త కథనం ప్రచారంలోకి వచ్చింది.